ఎందుకు జీవంగల దేవుడిని నమ్మానా? జీవంగల దేవుడిని నమ్మకపోతే మన నామకార్థంగా బ్రతికి లోకుల మాదిరి ప్రవర్తించవచ్చు కదా, లోకుల వలె సంపాదించవచ్చు కదా అని ఆనాటి రకరకాల ఆశలు ఉంటాయి. అయితే హృదయ శుద్ధి గల వారే ధన్యులు. వాళ్ళు ఆయన్ని కళ్ళారా చూడటమే కాక ఆయన దయ పొందుతారు. ఆయన మన మీద కనికరమైన ఒక చూపుని ప్రదర్శిస్తాడు. మనకు ఆయన చేయవలసినవన్నీ క్షణాల్లో చేస్తారు. ఆయన చేసే ప్రా ప్రాముఖ్యమైన క్రియ ఏమిటంటే, ఈ వాక్యం ద్వారా మనం గుర్తించింది, లోకమిచ్చే శాంతి కాదు, ఆయన శాంతిని మనకు అనుగ్రహిస్తాడు. ఆయన శాంతి ఎలా ఉంటుందంటారు? సముద్రంలో ప్రయాణం చేస్తుంటే, సముద్రం అల్లకల్లోలం అయిపోయి ఉంటే, తుఫాను గాలులు చెలరేగిపోతూ ఉంటే, ఆ సందర్భంలో ఆయన మౌనముగా ప్రశాంతంగా అమరములో పడుకొని ఉన్నాడు. శిష్యులంతా హడావిడిగా వచ్చి, బోధకుడా, మేము నశించిపోతున్నాం, మీకు చింత లేదా అన్నారు. యేసు ప్రభు దిగ్గున లేచి గాలిని సముద్రాన్ని గద్దించాడు. అవి అణిగిపోయాయి. ఆ తర్వాత యేసు ప్రభుని ఒక్కసారి శిష్యులంతా చూసి, ఈయన ఎవరో, గాలి సముద్రము ఈయనకి లోబడుతున్నాయి అని ఆశ్చర్యపడిపోయారు. అంటే అర్థం ఏంటంటే, అందరూ కలవర పడిపోతున్నా ఈయన మాత్రం ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఆ ప్రశాంతతనే మనకు అనుగ్రహించుటకు ఆయన కోరుకుంటున్నాడు, ఆశిస్తూ ఉన్నాడు. కనుక ఆ ప్రశాంతను మనం పొందాలంటే హృదయంలో శుద్ధి కావాలి. హృదయంలో పగ, ఈర్ష్య, ద్వేషము, కుట్ర, ఇవన్నీ లోకాశలన్నీ ఉంచుకొని నాకు సమాధానం లేదు బాబు, నాకు పీస్ ఆఫ్ మైండ్ లేదు, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పి ప్రయోజనం లేదు. నేను కాదు కదా, ప్రపంచంలో ఉన్న భక్తులంతా నెత్తిన చేయబెట్టి ప్రార్థన చేసినా నీకు సమాధానం దొరకదు. సమాధానం కావాలనుకుంటే, దేవుడిచ్చే శాంతిని కావాలంటే మొదట నీ హృదయం శుద్ధి చేయబడవలసిన సంగతి నీవు గుర్తించాలి. ఓ ప్రవక్త హబక్కూకు మూడవ అధ్యాయం పదిహేడవ వాక్యంలో ఇలా అంటున్నాడు, అంజూరపు చెట్లు పుయ్యకుండినను, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినను, ఒలివ చెట్లు కాపు లేక ఉన్నను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందిస్తున్నాను. ఈ రోజున కలవరాల మధ్యలో ఎందుకు మనిషి జీవిస్తున్నాడు, కన్నీళ్ల మధ్యలో ఎందుకు కాపురం చేస్తున్నాడు అని మనం గమనించినట్లయితే దేవుని యందు సంతోషం లేని పరిస్థితుల్లో లోక సంబంధమైన సంతోషాలు ఎప్పుడైతే మన గుండెల్లో, హృదయంలో చోటు చేసుకుంటాయో అక్కడ ఈ శాపాలకి, కలవరాలకు కారణం ఏర్పడుతుంది. యిర్మీయా ప్రవక్త అంటాడు, హృదయం చాలా ఘోరమైంది, అది చాలా ఘోరమైన రోగం కలిగింది అని. ఆ రోగం కలిగిన ఆ ఆ హృదయంలో ఇప్పుడు ఉండవలసింది ఏమిటంటే దేవుని యందు సంతోషం. నువ్వు మారు మనసు పొందినందుకు సంతోషం, పవిత్రమైన సహవాసం దొరికినందుకు సంతోషం, దేవునితో సహవాసం దొరికినందుకు సంతోషం, వాక్యములో నీవు ఆనందిస్తున్నటువంటి ఆనందం నిమిత్తమై నువ్వు సంతోషపడవలసిన అక్కర ఎంతైనా ఉందని చెప్పి ఆ సంతోషం ఉన్న చోట కలవరాలకు చోటు లేదని మనం గుర్తించవలసి ఉంటుంది. మరొక చిన్న సంగతి కూడా నేను ఈ సందర్భంలో మీకు చెప్తాను. విశ్వాసులకు తండ్రి అని పిలువబడుతున్న అబ్రహాం జీవితంలో ఒక రోజున ఒక మాట వినబడిందండి. ఏమిటి ఆ మాట అంటే, నీకున్నటువంటి ఏకైక కుమారుడు, నువ్వు ప్రేమిస్తున్నటువంటి ఇస్సాకుని నాకు బలి చేయి అని ఒక మాట వినబడింది. లేక లేక పుట్టినవాడు, వాగ్దాన పుత్రుడు అని పిలువబడుతున్నవాడు, పిల్లవాని యందు అబ్రహాం సంతోషిస్తున్నటువంటి ఆ సమయంలో ఈ హఠాత్తుగా వచ్చిన ఈ వార్త వల్ల అతను ఏం చేయాలో ఏం జరుగుతుందో అని అర్థం కాని పరిస్థితి. కానీ హృదయములో మాత్రం చోటు ఈ కలవరానికి ఇవ్వలేదు. ఇద్దరూ కలిసి బలి చెల్లించడానికి వెళ్తున్నారు. ఎవ్వరితో చెప్పలేదండి ఈ మాట. వెళ్తున్నారు. వెళ్తూ ఉంటున్నప్పుడు బాబు అడుగుతున్నాడు, నాన్నగారు కత్తుంది, నిప్పులున్నాయి, పుల్లలు కూడా ఉన్నాయి, మరి గొర్రె పిల్ల ఎక్కడ నాన్నగారు అని అడుగుతున్నాడు. అప్పుడు ఇంకొకరైతే గుండె పగిలిపోయేది. కానీ ఆయన ధైర్యంతో, దేవుని యందున్నటువంటి అచంచలమైన విశ్వాసంతో ఆయన ఏమనంటే, దేవుడే చూసుకుంటాడురా, మనం వెళ్తాం పదని ఆ కొండ మీదకి తీసుకొని వెళ్ళిపోయాడు. అక్కడ కట్టెలు పేర్చి, కాళ్ళు చేతులు కట్టి, బలిపీఠం మీద పెట్టి ఇక వధించబోతున్న సమయంలో ఒక మాట వింటున్నాడు. ఏమనంటే, అబ్రహాం, నీ కుమారుని మీద కత్తి వేయవద్దు, వానికి ప్రతిగా అక్కడ ఒక గొర్రెపిల్ల ఉంది, దాన్ని తీసుకొచ్చి బలి ఇవ్వు అని ఒక శబ్దం విన్న వెంటనే అదే విధంగా చేశాడు. కానీ గమనించండి, కుమారుని బలి ఇవ్వమన్నప్పుడు ఆ వ్యక్తి కలవరపడినట్లు లేదు. అయితే దేవుడు సాక్ష్యం చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడంటే, అబ్రహాం, నీవు నాకు భయపడేవాడు అని ఇప్పుడు నాకు తెలిసింది అన్నాడు. అంటే అబ్రహాం గుండెల్లో ఉన్నది ఏంటంటే దేవునికి భయపడే ఆ భయం ఉంది, కలవరం లేదు, భయం ఉంది. ఆయనకున్న విశ్వాసం ఏమిటో తెలిసినండి, నేను వధిస్తాను, నా కుమారుడు కాల్చబడిపోతాడు, బూడిదైపోతాడు. అయినను బూడిదలో నుంచి నా కుమారుడు మరలా నాకు ఇవ్వగలిగిన సమర్థుడు, శక్తి గలవాడు, నేను ఆరాధిస్తున్న దేవుడని అచంచలమైన ఆ విశ్వాసం చేత అబ్రహాం తెగించి అలాంటి పని చేస్తానికి పూనుకున్నాడు.